ఇది కదా ఏంటి, ఈ మొక్క మీద మంచి పడుతుందా?
మీరు ఉన్నారు లైవ్లో,
ఓకే.
మాట్లాడండి.
హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకేంటి, ఇంకా దగ్గరకు వచ్చేసింది Bigg Boss show. Hi Praneeth, hi hi Hari, hi Prema join. Okay, hi hi. Okay, చాలా సంతోషంగా ఉంది లైవ్లో మీ అందరితోటి మళ్ళీ ఒకసారి మాట్లాడాలనిపించింది. ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 4 డేస్ అయితే మా సామ్రాట్ మా ఇంటికి వచ్చేస్తాడు. అందుకోసమే ఆయన బెడ్రూమ్ అంతా సెట్ చేయడానికి వచ్చిన ఇక్కడ. Hello Anupama, hi Shashank, love you.
Room చూపిస్తారండి?
Just Samrat room chew. This is Samrat room, bedroom. So almost 4 months నుంచి మా బాబు బిగ్ బాస్లో ఉన్నాడు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఆయన ఇష్టదైవం శివ. హాయ్ హాయ్ అమ్మా, స్వీటీ హాయ్, సౌమ్య.
వాటర్.
ఓకే అమ్మా, ఇంకా లేదు, ఇంకా భోంచేయలేదు మీరు. This is his dressing room. Okay, love you, thank you అమ్మా for supporting. We love you Samrat అమ్మ. Okay, thank you, thank you. మీ అందరి ప్రేమ సంపాదించిండు సామ్రాట్, అదొక్కటి చాలా హ్యాపీగా ఉందమ్మా. ఇంతమంది ప్రేమను పొందిండు మా బాబు.
Tanvi Priyaswamy, Priya Swami Reddy, oh okay, <laughs> yes sir, I know, so cute.
Hi.
Deepika live video, okay. ఏం లేదమ్మా, అందరూ కామెంట్స్ పెడుతున్నారు. బిగ్ బాస్లో ఉన్న 5 మెంబర్స్కి పెట్టిన కామెంట్స్ అన్ని వింటున్నాను. కొంచెం బాధాకరమైన విషయం ఏమిటంటే, కొంతమంది ఆరోగ్యకరమైన లాంగ్వేజ్ వాడుతున్నారు, మరికొందరేమో చెప్పలేనంత అసలు మళ్ళీ చూసుకోలేనట్టుగా పెడుతున్నారు. చాలా బాధగా అనిపిస్తుంది. ఉండండి, అభిమానం ఉండాలి, ఉండొద్దని అంటలేను. అభిమానం ఉండాలి. వాళ్ళు అంత మీ అభిమానం పొందడం వాళ్ళు చాలా అదృష్టవంతులు అనుకుంటున్నాను నేను కూడా. ఎవరైనా ఆపోజిట్ మాట్లాడండి, కాదంటలేను, కానీ ఒక పద్ధతి ప్రకారం పెడితే బాగుంటుంది. ఎవరిని హార్ష్గా మాట్లాడకుండా, హర్ట్ చేయకుండా ఉంటే కామెంట్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఫ్యామిలీ మెంబర్స్ను కూడా కలిపి తిట్టేస్తున్నారు. ఇదైతే చాలా బాధ అనిపిస్తుంది. అట్లా చేయకుండా ఎవరికి ఇష్టమున్న కన్స్టెంటెన్స్ని వాళ్ళు పొగుడుకోవచ్చు, వేరే వాళ్ళను ఆపోజిట్ మాట్లాడవచ్చు, కానీ అది కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. స్మూత్ లెవెల్లో మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ఇట్లా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడము, చదువుకోవడానికే ఒక్కొక్కసారి చాలా జుగుప్సాకరంగా ఉంటున్నాయి ఆ మాటలు. దీనికైతే చాలా బాధ అనిపిస్తుంది. అట్లా మాట్లాడకుండా సపోర్ట్ చేసుకోండి. మీకు మీ బిగ్ బాస్లో ఉన్న మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళని సపోర్ట్ చేయండి, వద్దంటలేం. కానీ మంచి మాటలు ఉండాలి. వేరే వాళ్ళను తిట్టి వీళ్ళని సపోర్ట్ చేయాలని రూల్ లేదు కదా. వేరే వాళ్ళని తిట్టకుండా మీ వాళ్ళని మీరు సపోర్ట్ చేసుకోండి, అది బాగుంటుంది. ఒకసారి నో ఎదురుగా ఉండి ఒక మాట అనుకుంటే అది మర్చిపోతాం, అట్లా ఉంటుంది. కానీ మీరు ఇట్లా ఇంటర్నెట్లో ఇట్లా కామెంట్ చేస్తే అది సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలకైనా మనం వెళ్ళి చూస్తే అది అట్లాగే ఉండిపోతుంది. అలా గుర్తుండేటట్టు చేసుకోవద్దు మీరు. ఎవరైనా ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్న వాళ్ళందరూ దాంట్లో గేమ్ ప్రకారం ఆడుకుంటుండ్రు వాళ్ళు. తర్వాత బయటకు వచ్చినాక వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వచ్చు కదా, అవుతారు కూడా. కానీ ఎప్పటికి మిగిలేది మీ మాటలే. మీ మాటలు మీరు వెనక్కి తీసుకోలేరు. ఒకసారి అట్లా రాసిన కామెంట్స్ బ్యాడ్గా ఒకరిని కించపరిచేటట్టు మాట్లాడి చేసిన మాటలు మాత్రం అవి ఎప్పటికీ ఉండిపోతాయి ఇంటర్నెట్లో. కాబట్టి అట్లా మాట్లాడొద్దమ్మా. ఎందుకు మాట్లాడాలి చెప్పు. ఇప్పుడు ఎవరైనా వచ్చి గెలిచినా ఓడినా ఇప్పటిదాకా 5 మెంబర్స్ ఉన్నారంటే చాలా గ్రేట్, అందరు గెలిచినట్టే లెక్క. టైటిల్ రావాలంటే మీ ఫేవర్లో ఉన్న వాళ్ళకి టైటిల్ రావాలంటే వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళు మీ ఇంటింటికి వచ్చి మీకేమన్నా ఒక్కొక్కరికి ఏమి అది చేయలేరు కదా. మేము కూడా ఇప్పుడు చెప్తున్న అభిమానం ఒక్కటే మనం కావాలి.